Hello everyone, welcome back to our channel Swathi's world. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. స్పెషల్ అయితే కార్న్ గారెలు చేశాను, కార్న్ ఫ్రై కూడా చేశాను. చివరి దాకా చూసేయండి వీడియోని స్కిప్ చేయకుండా. అండ్ ఇక్కడైతే లెమన్ డ్రాప్స్ కూడా వేసుకున్నాను, ఆనియన్స్ వేసి గార్నిష్ చేశాను. ఫ్రై చేసిన తర్వాత లెమన్ యాడ్ చేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ బయట మనం తింటుంటాం కదా, అదే టేస్ట్తో వస్తుంది. అండ్ ఇక్కడైతే చూసేయండి, పిల్లలైతే బ్రేక్ఫాస్ట్లోకి ఇవి తినేసి వెళ్ళిపోయారు. అలవాటు చేశాను కార్న్ కూడా. కార్న్ చాలా బలం కదా, రక్తహీనత ఉన్న వాళ్ళకి ఇది బెస్ట్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు తరచుగా తింటే సమస్య తగ్గుతుంది. బీ ట్వెల్వ్ అధికంగా ఉంటుంది. ఇక్కడైతే మా ఆయనకి బ్రేక్ఫాస్ట్లోకి ఇచ్చేసాము, తింటున్నాడు. అండ్ కార్న్ కార్న్ గారెలు, అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటనేది కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. ఒక లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే మండే రోజు వ్లాగ్ కదండి ఇది. నేను మండే రోజు అభిషేకం చేసుకున్నాను శివయ్యకి. చూసేయండి, ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత శివయ్యకి అలంకరణ చేసేసాను. చూసేయండి, ఇక్కడ నైవేద్యం అల అలంకరణ తర్వాత నైవేద్యం పెట్టాను, క్షీరాన్నము. సో ఇక్కడైతే ఈ విధంగా చేసుకున్నాను పూజ. పూజ చేసుకుంటే చాలా మనసు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి స్ట్రెస్ అనేది అయితే ఉండదు, హ్యాపీగా ఉంటాము. అందుకే పూజ చేసుకోండి, వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ మీకు టైం దొరికిన రోజు, అది ఏ రోజైనా పర్లేదు చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ విధంగా చేస్తాను. నా దగ్గర ఇత్తడి విగ్రహం ఉంది శివయ్యది, అండ్ నంది కూడా ఉన్నాడు, చిన్న నంది. సో ఈ విధంగా చేస్తూ ఉంటాను మండే రోజు కానీ ఫ్రైడే రోజు కానీ సాటర్డే, ఇలాగా మనకి ఏ రోజు వీలైతే ఆ రోజు ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని వన్ అవర్ టైం తీసుకొని అయితే చేసేసుకోవాలి. పిల్లలకు కూడా అప్పుడప్పుడు చేపిస్తూ ఉంటాను అభిషేకము పిల్లలతోని. అండ్ మా హస్బెండ్ కూడా చేస్తారు. అండ్ టెంపుల్కి కూడా వెళ్ళి చేస్తూ ఉంటాము. టెంపుల్కి వెళ్ళడానికి టైం లేకపోతే ఇంట్లో అయినా చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, చూసేయండి. పూజ అయితే కంప్లీట్ అయిన తర్వాత టీ అయితే తీసుకుంటున్నాను. పిల్లలు పాలు తాగేశారు అండ్ కార్న్ తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. లంచ్ టైంకి అయితే ఇంటికి వచ్చేస్తారు కాబట్టి ఇంకా రిలాక్స్డ్గా నేను టీ తాగేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేసి లంచ్కి ప్రిపేర్ చేయాలి. ఇంకా అంతకుముందు కొన్ని నిన్నటి బట్టలు ఉంటాయి కదండి వాష్ చేసేటివి, అవి వాష్ అయినవి మడత పెట్టాలి, వాష్ అవ్వనివి వాషింగ్ మిషన్లో వేయాలి. ఈ టైంలో వేస్తేనే త్వరగా ఆరిపోతాయి. అండ్ ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది కదా, త్వరగానే ఆరిపోతాయి. మార్నింగే వాషింగ్ మిషన్లో వేసేస్తాను వాష్ చేసేటివి. సో ఇక్కడైతే కార్న్ మా ఆయనకైతే ఇచ్చేస్తున్నాను టీ అయిపోయిన తర్వాత.
చాలా టేస్టీగా ఉంటాయండి, మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఏ విధంగా చేశానో కూడా వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ ముందుగా ఆవిరికి ఉడికించుకోవచ్చు, లేదంటే వాటర్ వేసి కూడా ఉడికించుకోవాలి ఫస్ట్. మొదటగా
ఫ్రై చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇక్కడైతే చూపిస్తాను, చూసేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు కార్న్ ఫ్రై. లేతవి తీసుకోవాలి కార్న్, మంచిగా ఒలిచి పెట్టేసుకొని green chilli, onion, garlic paste, curry leaves అన్నీ కట్ చేసి పెట్టుకొని, కొద్ది ఆయిలే పడుతుంది, కొంచెం ఆయిల్తో చేసేసుకోవచ్చు ఫ్రై. ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి చాలా క్విక్గా అయిపోతుంది. ఆయిల్ వేడయ్యాక గ్రీన్ చిల్లీ, ఆనియన్ మంచిగా రోస్ట్ చేసేసుకోవాలి. అండ్ లాస్ట్లో గార్లిక్ పేస్ట్, పసుపు యాడ్ చేసేసుకోవాలి. మంచిగా కలిపేసేయాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్లో వేసుకోవడం వల్ల మంచిగా పసుపు అంతా కలిసిపోతుంది. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకు చాలా ఇష్టము. ఇంట్లో అందరం తినేస్తూ ఉంటాము. అప్పుడప్పుడు ఈవినింగ్ టైంలో తింటాము, ఒక్కోసారి మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్లోకి తీసుకుంటాము. ఈరోజు అయితే ఈరోజు అయితే కార్న్ ఫ్రై చేశాను. గారెలు కూడా చూపిస్తాను, ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపించాను, చూ చూసేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కార్న్ అయితే వేసేసుకున్నాను. పోపు అంతా మంచిగా రోస్ట్ అయిపోయినాయి. Onions, green chilli, curry leaf powder, garlic అంతా మంచిగా ఆయిల్లో రోస్ట్ అయిపోయిన తర్వాత వీటిని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కొన్ని కొన్నిగా వేసుకుంటూ పోపు అంతా కలిసే విధంగా కలుపుతూ వేయించుకోవాలి. ఇందాక ఉడికిపెట్టాం కదా ఫస్ట్, అండ్ సెకండ్ ట్రిప్లో మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. చూసేయండి, ఇక్కడ ఈ విధంగా కదుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. సో పిల్లలందరికీ ఇష్టమే ఇది. ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇందులో బీ ట్వెల్వ్ అనేది పుష్కలంగా ఉంటుంది. కంటి సమస్యలు ఉన్నా పోతాయి. రక్తహీనతకు కూడా చెక్ పెట్టేయచ్చు. తరచుగా సీజనల్గా వస్తున్నప్పుడు తింటూ ఉంటే రక్తహీనత ఉన్న వాళ్ళకి ఇదైతే బెస్ట్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. ఒక కప్పు తినడం వల్ల వన్ ట్వంటీ ఫైవ్ క్యాలరీస్ వస్తాయి. ట్వంటీ సెవెన్ గ్రాముల కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. Four grams proteins, two grams fat, seventy five గ్రా మిల్లీగ్రాముల ఐరన్ కూడా ఉంటుంది. ఉండాల్సిన దానికన్నా తక్కువ బరువు ఉండి బాధపడుతున్నవారు మొక్కజొన్న గింజలు తింటే మంచి ఫలితం ఉంటుంది, హెల్తీగా బరువు పెరుగుతారు. అండ్ ఇక్కడైతే గింజలన్నీ రోస్ట్ అయిపోయాయి. మా కార్న్ గింజలు రోస్ట్ అయిపోయిన తర్వాత ఇందులోకి రెడ్ చిల్లీ యాడ్ చేసేసుకోవాలి. సగం స్పూన్ మాత్రమే వేసుకోవాలి రెడ్ చిల్లీ పౌడరు. బాగా స్పైసీగా ఉంటే తినలేము. సో ఇక్కడైతే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మొత్తంగా కలిసే విధంగా కలుపుకోవాలి. చివర్లో లెమన్ డ్రాప్స్ అన్నీ వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్తో గార్నిష్ చేసేసుకోవచ్చు. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే కార్న్ ఫ్రై మీ పిల్లలకు కూడా అలవాటు చేయండి. మా ఇంట్లో అందరం తింటాము, తరచుగా తింటుంటాం, సీజనల్గా వస్తుంటాయి కదండి. సో లేతవి చూసుకొని చెక్ చేసుకొని తీసుకొచ్చుకోవాలి. సో ఇక్కడైతే కార్న్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
ఇంకా పిల్లలిద్దరి పిల్లలు ఇద్దరికి పెట్టేసి మేము కూడా బ్రేక్ఫాస్ట్లోకి ఇవి తినేసాము. ఇక్కడైతే చూసేయండి, ఈ విధంగా పిల్లలకి అలవాటు చేయాలి మంచి మంచి ఫుడ్స్. ఇందులో చాలా విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ ఉన్నాయి. B C vitamin B and vitamin C కూడా ఉంటుంది. ఫెల్యూరిక్ యాసిడ్ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ కూడా ఉంటుంది. గాయాలైనప్పుడు కలిగే ఇన్ఫ్లమేషన్ నుంచి తగ్గించే శక్తి ఇందులో ఉంటుంది. సో ఇక్కడైతే కార్న్ గారెలు కూడా చేశాను. ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాను ఏంటి అనేది కూడా చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ చూడండి ఇంగ్రీడియంట్స్ అన్నీ: గ్రీన్ చిల్లీ, జీరా, గార్లిక్, ధనియాలు అన్నీ వేసి మిక్సీలో వేసేసుకోవాలి. బరకగా వేసుకోవాలి, బాగా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవద్దు. కొన్ని కొన్నిగా వేసుకొని వేయించుకోవాలి, మిక్సీలో వేసుకోవాలి కొన్ని కొన్నిగా. అండ్ ఇక్కడైతే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ మంచిగా మెల్ట్ అయిపోతాయి కదా మిక్సీలో వేసుకుంటే, చక్కగా వస్తాయి, పొంగుతాయి మంచిగా. ఇక్కడైతే నేను సగం వరకు ఉంచేసాను, సగం మాత్రం చేసేసాను. సో ఇప్పుడైతే మిక్సీలో వేసేసుకుంటాను, చూసేయండి. అన్నీ ఒకేసారి చేస్తే అన్నీ తినలేము కదండి, సో టూ టైమ్స్గా చేసేసాను అనమాట. ఇవ మిక్సీలో వేసాక ఈ విధంగా టెక్స్చర్ అయితే ఈ విధంగా ఉంటుంది, చూసేయండి. మిక్సీలో వేసాక ఈ విధంగా ఉంటుంది టెక్స్చర్ అయితే. మధ్యలో హోల్ చేసేసి వేసుకుంటే తీయడానికి ఈజీగా ఉంటుంది. ఆయిల్ పీల్చుకోకుండా చక్కగా వేగిపోతాయి. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్ అయితే. ఫుల్గా పెడితే పైన మాత్రం మాడిపోయి లోపల అసలే ఉడకకుండా ఉంటాయి. సో చి ఫస్ట్ నుంచి చివరి వరకు మంట సిమ్లోనే పెట్టుకోవాలి స్టవ్ అయితే. చూసేయండి, ఈ విధంగా తక్కువ ఆయిల్తో వేయించుకోవచ్చు గారెలు. చూసేయండి, ఈ విధంగా అయితే చాలా మంచిగా రోస్ట్ అవుతాయి. ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు. పిల్లలిద్దరికీ ఇష్టమే ఇవి కూడా గారెలు. వాళ్ళు రిటర్న్ మళ్ళీ ట్యూషన్కి వెళ్ళి వచ్చేసరికి నేను ఈవినింగ్ టైంలో ఇవి చేశాను. సో మీ అందరికీ కూడా చూపించాలనే విధంగా వీడియో తీసి చూపిస్తున్నాను, చూసేయండి. ఇందులో పీచు పదార్థం చాలా పుష్కలంగా ఉంటుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువే. కంటి ఆరోగ్యానికి బీటా కెరోటిన్ ఎక్కువగా ఉంటుంది. హండ్రెడ్ గ్రామ్స్ మొక్కజొన్న గింజలను తింటే ఒక రోజులో అవసరమయ్యే విటమిన్ ఏలోని సిక్స్ పర్సెంట్ మనకు అందుతుంది. విటమిన్ ఏ మన కంటి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అండ్ బ్లడ్ తక్కువ ఉన్నవారు మొక్కజొన్న గింజలను తరచుగా తింటూ ఉంటే సమస్య తగ్గిపోతుంది. మొక్కజొన్న గింజల్లో ఫోలిక్ యాసిడ్, ఐరన్ కూడా అధికంగా ఉంటాయి. ఇవి ఇవన్నీ శరీరంలో ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని పెంచడంలో తోడ్పడతాయి.
ఎన్ని పోషక విలువలు ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్న కార్న్ గారెల రూపంలో లేదంటే ఫ్రై చేసి కానీ మీరు మీ పిల్లలు అలవాటు చేసుకొని తినేయండి. అండ్ కంటి సమస్యలను కూడా తగ్గిస్తాయి కాబట్టి తప్పకుండా సీజనల్గా వచ్చినప్పుడు వీటిని చేసుకొని తినడం చాలా మంచిది. సో ఇక్కడైతే నేను తరచుగా చేస్తూ ఉంటాను. అండ్ లంచ్లోకి అయితే క్యాలీఫ్లవర్ ఫ్రై చేశాను. కర్రీ అయితే వీడియో లెంత్ అయిపోతుందని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నెక్స్ట్ డే. ఇక్కడైతే కర్రీ చేస్తున్నాను, క్యాలీఫ్లవర్ కర్రీ. ఈ గారెలు అయితే ఈవినింగ్ చేశాను, మార్నింగ్ కార్న్ ఫ్రై చేశాను. సో ఇక్కడైతే చూసేయండి, కర్రీ కంప్లీట్ అయిపోయింది. లంచ్ టైం అవుతుంది ట్వెల్వ్ థర్టీ, ఇంకా పిల్లలు వచ్చేస్తారు. లంచ్కి ఒక వన్ అవర్ ముందు కుకింగ్ చేస్తాను, వేడివేడిగా తినేస్తారు. సో కాలీఫ్లవర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది, చూసేయండి. ఇంకా పిల్లలైతే ఇంటికి వస్తూ ఉంటారు ఇంకా టెన్ మినిట్స్లో.
క్యాలీఫ్లవర్ టమాటో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి ఇష్టం ఈ కర్రీ కూడా. ఇంకా పిల్లలు వచ్చేసారు, తినేస్తూ ఉన్నారు లంచ్ టైంకి. చూసేయండి, ఇక్కడ ఇద్దరు పిల్లలు ఇష్టంగా తింటూ ఉంటారు. వాళ్ళకి నచ్చినవి వన్ వీక్లో టూ టైమ్స్ త్రీ టైమ్స్ చేసి పెడితే మనకు హెల్తీ అయిన ఫుడ్ ఏదైతే ఇస్తామో అది తినేస్తూ ఉంటారు. సో ఇక్కడైతే వాళ్ళు వెళ్ళిన తర్వాత వీడియో ఎడిటింగ్ చేసేసుకొని ఇంకా బట్టలు అయితే ఆరినవి మడత పెట్టేసుకొని చూడండి ఇక్కడ టీవీ చూస్తూ రిలాక్స్డ్గా మేము కూడా లంచ్ చేసేసాము. సో ఈ విధంగా అయితే బట్టలు అయితే మడత పెట్టేసుకుంటున్నాను. సో ఏ రోజు వర్క్ ఆ రోజు కంప్లీట్ చేసేసుకుంటే బాగుంటుంది.
పిల్లలు లంచ్ చేసి వెళ్ళిన తర్వాత twelve thirty to four thirty వరకు ఈ మధ్య టైంలో మనం చాలా వర్క్స్ చేసేసుకోవచ్చు. బట్టలు మడత పెట్టుకోవచ్చు, చట్నీలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చింతకాయ చట్నీ, సమ్మర్ సీజన్లో మ్యాంగో చట్నీ. నెక్స్ట్ వీడియోలో చింతకాయ చట్నీ ఎలా చేశానో చూపిస్తాను. ఆల్రెడీ ప్రిపేర్ చేశాను, వీడియో ఫుటేజ్ అంతా తీసుకున్నాను. ఇదండి ఇవాళ వీడియో. Thanks for watching.